హాయ్ అండి, welcome back to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే మేము ధర్మపురి వెళ్తున్నాం అన్నమాట. ధర్మపురి స్నానాలు చేయడానికి వెళ్తున్నాము. godavari nadi ఉంటుంది కదా అక్కడ. సో దానికోసం మేము అక్కడికే పులిహోర చేసుకొని తీసుకెళ్తున్నాము. ముందు రోజు నైటే ఇలా అన్నీ పోపు చేసి పెట్టుకున్నాం అన్నమాట. అన్నీ పోపు చేసేసి నిమ్మకాయ చల్లారిన తర్వాత నిమ్మకాయ రసం పిండేసుకొని పెట్టేశాను. సో దాన్ని ఇప్పుడు రైస్లో కలుపుతున్నాను. రైస్లో ఆయిల్, ఉప్పు, పసుపు వేసుకొని కొంచెం చేసుకుంటే చాలా బాగుంటుంది రుచి. ముందు రోజు నైట్ చేసుకున్నప్పుడు కూడా మంచిగా కుక్ అవ్వాలన్నమాట. అవి మిరపకాయలు, పచ్చిమిర్చి వేసుకుంటాము, ఇంకా పప్పులు అవన్నీ వేసుకుంటాం కదా, అన్నీ మంచిగా కుక్ అయ్యేలాగా చూసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటాం కదా, కచ్చాపచ్చా దంచుకొని దాన్ని కూడా మంచిగా కుక్ అవనివ్వాలి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది, పాడవకుండా కూడా ఉంటుంది. సో ఇలా కలుపుకున్న దాన్ని మంచిగా ఒక డబ్బాలో పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఒకవేళ ఏదైనా తక్కువ అయితే అని చట్నీ పెట్టిందనమాట అత్తమ్మ అక్కడ తెచ్చి. టేస్ట్ చూడం కదా ఇప్పుడు మేము అందుకనేసి అలా చట్నీ పెట్టేసింది. godavari nadi దగ్గరకు అయితే వచ్చేసాము ధర్మపురికి. ఇక్కడ ఇంకా స్నానాలు చేసుకోవాలి. చూసారు కదా, నది అయితే చాలా బాగుంది. మెంబర్స్ కూడా ఎక్కువ ఏం లేరు, చాలా బాగుండే. కాకపోతే వాటర్ కొంచెం ఇటు పక్కన ఒడ్డు వైపు బాగాలేవు, లోపలికి వెళ్తే కొంచెం పర్వాలేదు, బాగానే ఉన్నాయి. కానీ ఒడ్డు దగ్గర అయితే అంత బాగా ఏం లేవన్నమాట. కొంచెం లోపలికి వెళ్ళి ఇంకా స్నానాలు చేసేసామన్నమాట మేము. ఇంకా నేను లోపలికి వెళ్ళిన తర్వాత స్నానాలు చేసేటప్పుడు వీడియో తీయడానికి ఎవరు లేరనమాట, అందరూ లోపలికి వచ్చేసారు. సో అందుకని ఇంకా స్నానాలు చేసిన వీడియో అయితే పెట్టలేదు. ముందుగా పిల్లలు వెళ్ళారు, ఆ పిల్లలతో కొంచెం ఉంటుందంతే. తర్వాత మేము కూడా వెళ్ళి అందరం స్నానాలు చేసేసి వచ్చేసాము. చూసారు కదా, మా చిన్నోడైతే నీళ్ళు కనిపిస్తే చాలు అందులో ఎంతసేపు అయినా ఉండాలనుకుంటాడు. ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత godavari nadi ఒడ్డున ఇలా కొబ్బరికాయ కొడుతున్నాను అనమాట. తర్వాత ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని దర్శనానికి వెళ్ళామన్నమాట. ఇక్కడ బట్టలు చేంజ్ చేసుకోవడానికి గదులు లాంటివి ఏమీ లేవు, ఒకటి నార్మల్గా హాల్స్ లాగా కట్టి ఉన్నాయన్నమాట. వాటికి కొంచెం పరదాలు కట్టి ఉన్నాయి. సో ఇంకా అక్కడే చేంజ్ చేసేసుకొని వచ్చేసాము. ఒకరికొకరు అడ్డు ఉన్నట్టుగా ఉండి, ఒక సైడు ఓపెన్ ఉండే అనమాట, చుట్టూ కట్టి ఉండే కానీ ఒక సైడ్ ఓపెన్ ఉండే. సో చాలా మెంబర్స్ నలుగురం ఉన్నాం కాబట్టి ఒకరికొకరు అడ్డు ఉండి డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాం అనమాట.
నదిలో పసుపు కుంకుమ అవన్నీ వేస్తున్నాను ఇప్పుడు నేను.
ఈ
టెంపుల్ కరీంనగర్ డిస్టిక్లో ఉంటుంది, జగిత్యాల దగ్గరలో ఉంటుందన్నమాట. ఇక్కడ నరసింహస్వామి ఉంటాడు. ఇక్కడ చాలామంది పిండ ప్రదాన కార్యక్రమాలు జరిపిస్తూ ఉంటారు. అండ్ చనిపోయిన తర్వాత బొక్కలు తీసుకొస్తారు కదా, వాటిని ఎక్కువగా ఇక్కడే కలుపుతారు. ఇటు సైడ్ ఉన్న వాళ్ళందరూ అయిపోయిన తర్వాత సంవత్సరం గడిచిన తర్వాత అలా వెళ్తూ ఉంటారు కదా టెంపుల్స్కి.
అండ్ సృష్టి
ఈ గంగా నదిలో స్నానం చేస్తే మంచిదని ఈ గోదావరి నదిలో ఈ ధర్మపురికి ఎక్కువగా వచ్చి చాలామంది స్నానాలు చేసి వెళ్తూ ఉంటారన్నమాట. సో మేమైతే ఇంకా రెడీ అయ్యి వచ్చేసాము. టెంపుల్ దగ్గర ఇలా బొట్లు పెట్టే వాళ్ళు అలా ఉంటారు కదా, సో అక్కడ ఇంకా పిల్లలకు బొట్టు పెట్టిస్తున్నాం అన్నమాట. మేము చిన్నప్పుడు చాలా వెళ్ళే వాళ్ళం ఈ టెంపుల్కి. అప్పుడైతే వాటర్ ఎంత బాగుంటుండేనో, అసలు వైట్గా ఉంటుండే, ఎంతసేపు అయినా ఉండాలనిపిస్తుండే. ఇప్పుడు కొంచెం అంత మురికి మురికిగా అయిపోయాయి అన్నమాట. సో ఇలా టెంపుల్కి వెళ్ళే దారిలో అన్నీ ఇలా పెట్టుకొని ఉన్నారు. చిన్న గల్లీలాగా ఉంటుంది, దీంట్లోకి వెహికల్స్ ఏం వెళ్ళవు. సో మేము ఇందాక ఆగినాం కదా, అక్కడే కార్ పార్కింగ్ చేసుకొని ఇలా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట సందులోంచి. ఆ తర్వాత ఈ సందు దాటగానే ఎదురుగానే మనకి ఇక్కడ చూసారు కదా టెంపుల్ అనేది ఉంటుంది. ఇక్కడ అన్ని షాప్స్ పెట్టుకొని ఉన్నారు, ఏమైనా కావాలంటే కొనుక్కోవడానికి. అటు సైడ్ ఏమో శివాలయం ఉంది, ఇక్కడేమో వెంకటేశ్వర స్వామి టెంపుల్ చూసారు కదా. నరసింహస్వామి వెంకటేశ్వర స్వామి అంతా ఒకటే కాబట్టి అలా చెప్పాను అనమాట నేను. ఇక్కడ ఇద్దరు ఉంటారనమాట. చూసారు కదా నరసింహస్వామి క్షేత్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఇక్కడ రాశారు. ఇక్కడ నరసింహస్వామి వెంకటేశ్వర స్వామి రెండు టెంపుల్స్ ఉంటాయి లోపల. సో లోపలైతే ఇలా ఉందన్నమాట. ఎక్కువ ఏం తీయలేదు నేను, కొంచెం అక్కడ ఎక్కడెక్కడ టెంపుల్స్ ఉన్నాయని రాసి ఉంది కాబట్టి నరసింహస్వామి టెంపుల్స్ అదొకటి చూపిద్దామనేసి చూపించాను. తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత పంతులు కూర్చుని ఉన్నారు కదా, ఇక్కడ అక్షంతలు వేసే పంతులేమో సూర్య భగవానుడి పూజ అని చేపిస్తున్నాడు అనమాట 50 రూపీస్కి.
ఇక్కడ
సో అది చేపించిన తర్వాత అక్షంతలు వేస్తున్నాడు. తర్వాత తీర్థం తీసుకొని ఇంకా వచ్చి ఇక్కడ కూర్చున్నాం కాసేపు. సో దీని తర్వాత అద్దాల మేడ, నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అవన్నీ కూడా ఉంటాయన్నమాట. అందరూ అక్కడక్కడ కూర్చొని ఉన్నారు. మా చిన్నోడు చూసారా చాలా బాగా కనిపిస్తున్నాడు కదా ఆ డ్రెస్లో, బాగా అనిపించింది.
తర్వాత ఇది అద్దాల మండపము. ఇందులో కృష్ణుడు పడుకొని ఉన్నాడు అనమాట ఉయ్యాలలో. దాన్ని ఊపుకోవచ్చు. చుట్టూ అద్దాలు పెట్టి ఉన్నాయి, ఎటు చూసినా మనమే కనిపిస్తాం కదా. సో ఇదొకటి పిల్లలకి బాగా అనిపిస్తుంది కాబట్టి ఇక్కడికి వెళ్ళి చూసామంతే. ఈచ్ వన్ 10 రూపీస్ తీసుకున్నారు దీనికి టికెట్. పిల్లలకైతే ఫ్రీ, కానీ పెద్దవాళ్ళకి 10 రూపీస్ తీసుకున్నారు. ఇక్కడ ఫొటోస్ అలో ఉందన్నమాట, ఫొటోస్ వీడియోస్ తీసుకోవచ్చని వాళ్ళే చెప్పారు. సో అందరూ వచ్చుకుంటూ ఫొటోస్ దిగుకుంటూ వెళ్తున్నారనమాట. తర్వాత ఇంకా బయటికి వచ్చేసాము. ప్రసాదాలకి అటు సైడ్ వెళ్ళాలి, చూసారు కదా. కొందరు ప్రసాదాలకి, ఇంకొందరు వేరే దర్శనానికి అలా వెళ్తున్నాం అన్నమాట మేము. ఇది ఇంకా ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది లోపల. సో ఇంకా లోపల అయితే చూపించలేదు, ఫొటోస్ అలా ఉండవు కాబట్టి ఎందుకు అనేసి. ఇంకా బయట కొబ్బరికాయ కొట్టేసాము. కొబ్బరికాయ కొట్టే ప్లేస్ బయటే ఉంటుంది కదా. ఆ తర్వాత ఇటు సైడ్ కూడా ఒక టెంపుల్ ఉంది, అటే వెళ్తున్నాం అన్నమాట. కృష్ణుని టెంపుల్ అది, ఉగ్ర నరసింహస్వామి టెంపుల్ అంట. ఇక్కడ బయట హనుమంతుడు కూడా పెట్టారు. లోపల చూసేసి వచ్చేసామన్నమాట. ఇంకా ఆ తర్వాత దారిలో ఆపుకొని ఇలా ఇంటి నుంచి తెచ్చుకున్న పులిహోర తింటున్నాము. కొన్ని అప్పాలు కూడా తీసుకెళ్ళామన్నమాట. అప్పాలు ఉండే సంక్రాంతికి చేసినవి. సో అవి కూడా తీసుకొని వెళ్ళాము. అందరికీ ఇవి కొన్ని అవి కొన్ని అలా పెట్టేసి ఇస్తున్నాను నేను. సో అందరం ఇలా కూర్చొని హ్యాపీగా తినేసాము. మా చిన్నోడైతే ఫస్ట్ టైం చేత్తో ఇలా తినడం అనమాట. ఎప్పుడు తినిపించడమే, ఇలా ఫస్ట్ టైం తినడం బాగా అనిపించింది. మంచిగా చేత్తో ఇంతవరకు అసలు ముట్టలేదన్నమాట. కానీ ఇక్కడే ఫస్ట్ టైం ట్రై చేశాడు. వానికి ఎలా తినడమో కూడా తెలియట్లేదు, చెప్తూ ఉన్నామన్నమాట మనిషికి తాపుకోకలు ఇలా అలా అని. సో ఇంకా వాడు కొంచెం నేర్చుకున్నాడు.
సో ఇదన్నమాట. ఇంకా ఇక్కడ తినేసి ఇంటికి వెళ్ళిపోయాము. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.